హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు వారికి మాత్రమే మంత్రి తుమ్మల. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ క్రమంలో తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పథకం కింద అర్హులకే పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. త్వరలోనే రైతు సంఘాలు, ప్రజాప్రతినిధులు అభిప్రాయం తీసుకుంటామని, అసెంబ్లీలో చర్చించి దీనిపై విధి విధానాలు రూపొందిస్తామని వెల్లడించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయం అందించింది. అలాగనే సాగులేని భూములకు కూడా రైతు భరోసా ఇవ్వడం ఈ పథకం దుర్వినియోగమైన భావన ప్రజల్లో ఉంది అన్నారు. తమ పాలనలో ఎలాంటి అవకతవకలు జ అవకాశాలు లేకుండా చూసుకుంటామని, అందుకే సాగు చేసే వారికే మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని కాంగ్రెస్ సర్కారు భావిస్తుందని తెలిపారు తుమ్మల. రైతు భరోసా పథకం అమలుకు ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు తుమ్మల. ఇటీవల బీమా పథకం సైతం అర్హులకే వర్తించేలా రూపకల్పన చేస్తామన్నారు. బీమా ప్రీమియం సొమ్ము ప్రభుత్వమే చెల్లిస్తుందని, నష్టపోయిన రైతులకు బీమా పరిహారం లేదా అదేలా నిబంధనలు సరళీతరం చేస్తామని, రెండు లక్షల చొప్పున పంట రుణాలను ఏకకాలంలో మాఫీ చేయాలని రైతులకు కోరుకున్నారు తుమ్మల వెల్లడించారు. వారికి మాఫీ చేయడం వల్ల ఆ సొమ్ము వడ్డీకే సరిపోతుందన్న భావనలో రైతులు ఉన్నారు. ఈ అంశంపై త్వరలోనే విధి విధానాలు రూపొందిస్తామని మంత్రి తుమ్మల గారు సందర్భంగా వెల్లడించారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.